Guntur జిల్లా తెనాలి ప్రైవేట్ ఆసుపత్రిలో ఓ యువతి బ్రెయిన్ డెడ్ అయింది. యువతిని నిన్న సాయంత్రం రౌడీ షీటర్ నవీన్ బయటకు తీసుకెళ్లాడని బంధువులు చెప్తున్నారు. యువతిపై దాడి చేశాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. యువతి అపస్మారక స్థితికి వెళ్లడంతో ప్రైవేట్ ఆసుపత్రిలో నవీన్ చేర్పించాడు. అయితే అప్పటికే యువతి బ్రెయిన్ డెడ్ అయిందని వైద్యులు తెలిపారు. అనంతరం యువతి తల్లిదండ్రులకు నవీన్ ఫోన్ చేసి చెప్పాడు. తల్లిదండ్రులు వచ్చేలోపే ఆసుపత్రి నుంచి పరారయ్యాడు. యువతి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వాటికా యువతి బ్రెయిన్ డెడ్కి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. Ravikrishna.
Chandu, తెనాలికి చెందినటువంటి సహానాకి వల్లభాపురానికి చెందినటువంటి నవీన్ కి కొంతకాలంగా కూడా పరిచయం ఉంది. ఈ పరిచయానికి సంబంధించి వాళ్ళ ఎవరైతే ఈ సహానా తల్లిదండ్రులు కూడా చాలా సార్లు మందలించినప్పుడు కూడా ఈ పరిచయాన్ని ఆమె కొనసాగిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే నిన్న ఉదయం ఈ ఎవరైతే నవీన్ ఉన్నారో నవీన్ ఈ అమ్మాయిని సహానాని తీసుకొని బయటికి వెళ్ళటం జరిగింది. బయటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం 5 గంటల ప్రాంతంలో అతను ఎవరైతే సహానా ఉందో సహానాని అక్కడ ఉన్నటువంటి తెనాలిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకొచ్చాడు. అక్కడ ఆమె అపస్మారక స్థితిలో ఉన్నటువంటి నేపథ్యంలో డాక్టర్ల చేత పరీక్ష చేయించిన తర్వాత వాళ్ళు అయితే మాత్రం సీరియస్ కండిషన్ లో ఉంది అని చెప్పడంతో తల్లిదండ్రులకు నవీన్ ఫోన్ చేసి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆమె సహానా తల్లిదండ్రులు అక్కడికి వచ్చారు. వచ్చి అక్కడ ఎవరైతే వాళ్ళ బిడ్డ కండిషన్ అయితే తెలుసుకున్నారు. ఆమెకు బ్రెయిన్ డెడ్ అయిందని తెలియటంతో ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా ఈ బ్రెయిన్ డెడ్ అయినటువంటి చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం అయితే కోమాలో ఉన్నది. అయితే గత కొంతకాలం నుంచి వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఉన్నట్లు కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులైతే చెప్తూ ఉన్నారు ఈ సహానాకి నవీన్కి మధ్య. అయితే ఈ నిన్న మధ్యాహ్నం ఆమెని తీసుకొని వెళ్ళిన తర్వాత 5 గంటల ప్రాంతంలో అక్కడ ఒక్కసారిగా కూడా ఆమె కుప్పకూలిపోయింది అని ఎవరైతే ఈ నవీన్ ఉన్నాడో నవీన్ తెలియజేసినట్టుగా కూడా హాస్పిటల్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆమె మీద దాడి చేశాడా లేదా అనేది తెలుసుకునేందుకు పోలీసులు అయితే మాత్రం అక్కడికి రావడం జరిగింది. అక్కడికి ప్రెసెంట్ అయితే మాత్రం సహానాని అక్కడ ఉన్నటువంటి జీజీహెచ్ కి తరలించారు. జీజీహెచ్ లో ఆమెకి వైద్య పరీక్షలు అయితే అందిస్తూ ఉన్నారు. అయితే తల్లిదండ్రులు మాత్రం ఆరోపిస్తున్నారు తమ బిడ్డ మీద నవీన్ దాడి చేశాడని. గతంలో నవీన్ కొల్లిపర మండలం లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దాంట్లో రౌడీ షీట్ గాడు ఉంది. గతంలో ఇతని మీద 3 మర్డర్ కేసు ఉన్నటువంటి నేపథ్యం అయితే ఆ కేసును కొట్టివేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రెసెంట్ నవీన్ సహానాపై దాడి చేశాడని ఆ తల్లిదండ్రులు అయితే బాధితురాలి తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే జీజీహెచ్ లో ఆమెకైతే చికిత్స అందిస్తున్నారు. Chandu.
Right Ravikrishna, thank you.